పిఠాపురం పట్టణ ఎస్ కన్వెన్షన్ హాల్లో పిఠాపురం సెంట్రల్ బ్యాంక్ శాఖ కస్టమర్స్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Central Bank of India Corporate Credit Office Deputy General Manager Y Shyamaladevi, Regional Manager A V Ramanamurthy ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా బడా పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి డిప్యూటీ జనరల్ మేనేజర్ శ్యామలదేవి మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ సాయి సుధా, బ్రాంచ్ సిబ్బంది సునందని, గాయత్రి, బాబా, పట్టణంలో ఉన్న పలువురు పారిశ్రామికవేత్తలు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, ఇలా చూడాలి, కెమెరా చూడండి. ఒక్క నిమిషం సార్, కొంచెం దగ్గరికి రండి సార్. ఇంకా క్లోజ్.
Banking forever.
कोई ऐसा नौजवान मैं कह सकता हूं जो ये सोचे कि मैं बैंक में जाकर के पैसे क्यों लूं, मैं भी बैंक पर बैठा हूं। सोराबजी वो इंसान थे जिन्होंने तीस साल की उम्र में सोचा, मैं तो बैंक
Founded by Sir Sorabji Pochkhanawala, Central Bank.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణమూర్తి, Central Bank of India Regional Head, Visakhapatnam నుంచి వచ్చాను. ఈరోజు పిఠాపురం బ్రాంచ్లో, పిఠాపురం ఆ, నగరంలో మేము మా Central Bank of India M S M E campaign పెట్టడం జరిగింది. ఈ ఎంఎస్ఎంఈ క్యాంపెయిన్లో అందరికీ కూడా రుణాలు ఇవ్వడం కోసమని ఈ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా మా డీజీఎం మేడం శ్యామదేవి గారు ఈ కార్యక్రమం చేశారు. సో అందరికీ కూడా ఎంఎస్ఎంఈ లోన్స్ ఇచ్చి వాళ్ళందరి యొక్క ఆ, అభివృద్ధికి మేము సహకారం ఇస్తామని చెప్పని ఆ, అందరికీ తెలియజేసుకుంటున్నాము. మా యొక్క బిజినెస్ అంటే చెప్పాలంటే నలభై బ్రాంచెస్ నా పరిధిలో ఉన్నాయండి. మూడు వేల ఏడు వందల కోట్లు బిజినెస్ ఉంది. మా లక్ష్యం నాలుగు వేల ఒక వంద కోట్లు. కానీ నేను నా యొక్క లక్ష్యం అంటే కూడా తీసుకెళ్ళాలని నా యొక్క లక్ష్యం. ఈ నలభై బ్రాంచెస్ ద్వారా నెక్స్ట్ ఇంకా పది బ్రాంచెస్ ఓపెన్ చేయాలని మేము ఆలో- ఆలోచిస్తున్నాం. సో అవి కూడా ఓపెన్ చేసి ఈ లక్ష్యాన్ని మేము ఆ, లక్ష్యాన్ని చేరుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.